నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించెదను యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. పరిశుద్ధమైన పరవశమే పరమాయేసుని కృపవరమే. పరిశుద్ధమైన పరవశమే పరమాయేసుని కృపవరమే. వెదకి నన్ను కనుగొంటివి, వెదకి నన్ను కనుగొంటివి. పాడుటకు పటనిచ్చితివి, పాడుటకు పటనిచ్చితివి. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించెదను యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. నూతన నూనె ప్రభావముతో నూతన కవిత్వపు కృపతోను, నూతన నూనె ప్రభావముతో నూతన కవిత్వపు కృపతోను నింపి నిత్యం నడిపితివి, నింపి నిత్యం నడిపితివి. నూతన శాలెము చేర్చెదవు, నూతన శాలెము చేర్చెదవు. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించెదను యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. యేసయ్యా, నీ ప్రేమ పొంగుచున్నది. ఇరుకునందు పిలచితివి, నాకు సహాయము చేసితివి. ఇరుకునందు పిలచితివి, నాకు సహాయము చేసితివి. చెడి ఎక్కడా తిరగకుండా, చెడి ఎక్కడా తిరగకుండా చేరవచ్చి నన్ను ఆదుకొంటివి, చేరవచ్చి నన్ను ఆదుకొంటివి. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించేదను యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది, యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది. నిత్యముగా నీ సన్నిధి నాకు ఇచ్చును విశ్రాంతిని, నిత్యముగా నీ సన్నిధి నాకు ఇచ్చును విశ్రాంతిని. దుడ్డు కర్ర నీ దండము, దుడ్డు కర్ర నీ దండము నిజముగా నన్ను ఆదరించును, నిజముగా నన్ను ఆదరించును. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించేదను యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది, యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది. ఫలించు చెట్టు నీవు నిలుచు తీగగా నేను వ్యాపించుటకై, ఫలించు చెట్టు నీవు నిలుచు తీగగా నేను వ్యాపించుటకై, కొమ్మ నరికి కలుపు తీసి, కొమ్మ నరికి కలుపు తీసి కాపాడి శుద్ధీకరించితివి, కాపాడి శుద్ధీకరించితివి. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించేదను యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది, యేసయ్యా నీ ప్రేమ పొంగుచున్నది. పరిశుద్ధమైన కీర్తితోను ప్రకాశమైన శిఖరముపై, పరిశుద్ధమైన కీర్తితోను ప్రకాశమైన శిఖరముపై శీఘ్రముగా చేర్చెదవు, శీఘ్రముగా చేర్చెదవు. సీయోనులో నుండి కీర్తించేదన్, సీయోనులో నుండి కీర్తించేదన్. నీ పాదం మ్రొక్కెదా నిత్యము స్తుతించి నిన్ను పాడి కీర్తించేదను యేసయ్యా నీ ప్రేమ.